హాయ్, అందరికీ నమస్కారం. పోలీసులు వర్సెస్ allu arjun ఇవాళ ఆ రకంగా నడుస్తోందా అన్న అనుమానం కలుగుతోంది. తాజాగా ఏసీపీ గారు విష్ణుమూర్తి గారు ప్రెస్ మీట్ చూశాక ఇదేమన్నా వ్యక్తిగతంగా పోలీసులు ఏమైనా తీసుకున్నారా అన్న అనుమానం కలక్క మానదు. సో వివరాల్లోకి వెళదాం. ఆయన మాట్లాడిన అంశాలేంటి, ఎందుకు మాట్లాడారు, అసలు ఏం జరగబోతోంది మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే ఇతరులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. సరే, ఇక వార్తలోకి వెళదాం. అంటే విష్ణుమారుతి గారు మాట్లాడుతూ కొన్ని అంశాలు ఆయన కొన్ని అంశాలు స్పృశించారు. నాకెందుకో చాలా ఎబ్బెట్టుగా అనిపించింది. అంటే ఈ విషయాలన్నీ కూడా పోలీసులు మాట్లాడతారా అన్న అనుమానం కలిగింది. నేను తప్పైతే కనీసం మీరు కరెక్ట్ చేయండి, కామెంట్లు చేయండి. ఆయన ఏం మాట్లాడారంటే సినిమాలు తీసే విధానం గురించి ఆయన మాట్లాడారు. వాస్తవానికి ఆయన ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు? ఒకటి, allu arjun గారు నిన్న చేసిన విమర్శ కాదు, ఆరోపణ కాదు, నిన్న ఇచ్చిన క్లారిటీ మీద వీళ్ళు క్లారిటీ ఇవ్వాలి అనుకున్నారు. ఏం క్లారిటీ ఇచ్చారు allu arjun గారు? పోలీసులు ఎవరూ నాకు చెప్పలేదు అన్నారు. అంటే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు అసెంబ్లీలో మాట్లాడుతూ, ఏసీపీలు డీసీపీలు ఆయన దగ్గరికి వెళ్ళి ఇలాంటి సంఘటన జరిగిందండి, మీరు వెళ్ళాలండి అని 1కి 4 సార్లు చెప్పాకనే allu arjun గారు వెళ్ళారు అని చెప్పారు థియేటర్ నుంచి. కానీ allu arjun గారు ఏం చెప్పారు? నాకు అసలు పోలీసులు ఈ విషయం చెప్పనే లేదు అన్నారు. నాకు పక్క రోజు తెలిసింది అన్నారు. అది కూడా ఆయన పిఆర్ టీం వచ్చి కొంచెం గందరగోళంగా ఉంది సార్, మీరు వెళ్ళిపోవాలి అంటే నేను వెళ్ళిపోయాను అని చెప్పారు. అప్పుడు ఆల్మోస్ట్ ఆయన జాతర సీన్ వరకు ఉన్నారని చెప్తా ఉన్నారు. సో చాలాసేపు ఆయన ఉన్నట్టు, ఒక 2 గంటలు ఉన్నట్టే. ఈ సంఘటన జరిగిన తర్వాత దాదాపు గంటన్నర 2 గంటలు అక్కడే థియేటర్లోనే ఉన్నట్టు అర్థం దీనికి. అంటే పోలీసులు చెప్పలేదు అంటే మేం చెప్పాము అని ఆ రుజువులో లేకపోతే ఆ వివరణ బహుశా acp vishnu murthy గారు ఇస్తారని నేను భావించా. కానీ విష్ణుమారుతి గారు విచిత్రంగా చాలా చాలా అంశాలను ప్రస్తావించారు. అంటే నాకు డౌట్ వస్తోంది ఏంటంటే, విష్ణుమారుతి గారు ఏసీపీ హోదాలో మాట్లాడారా, లేకపోతే ఒక ఉద్యమకారుడిలాగా మాట్లాడారా, లేకపోతే ఒక పొలిటీషియన్లాగా మాట్లాడారా? ఈ సందేహాలు సహజంగా నాకు వస్తున్నాయి. మీరెవరైనా ఆయన ప్రెస్ మీట్ వినుంటే మీరు దయచేసి కింద కామెంట్ చేయండి, ఆయన ఏ రకంగా మాట్లాడారు. అలాగే నేను చెప్పే అంశాలు ఏమైనా తప్పుగా ఉంటే కూడా మీరు కామెంట్ చేయొచ్చు. ఆయన ఏం మాట్లాడుతున్నారంటే సినిమాలు తీసే విధానం గురించి చెప్పారు. సినిమాలు ఎట్లా తీయాలండి, మీరేం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఎలాంటి సినిమాలు తీస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఒక పెద్ద వేరే సబ్జెక్ట్ అసలు. వాస్తవానికి ఇప్పుడు పోలీసు అధికారులు చర్చించాల్సిన సబ్జెక్ట్ కాదు ఇది.
అది వేరే సబ్జెక్ట్. అసలుకి సినిమాలు ఎలా తీస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు, మీరేమన్నా సమాజాన్ని ఉద్ధరించే సినిమాలు తీస్తున్నారా, దేశభక్తి సినిమాలు తీస్తున్నారా, కులరహిత సమాజాన్ని నిర్మించడానికి మీరు సినిమాలు తీస్తున్నారంటే అలాంటి సినిమాలు తీసేవాళ్ళు ఉంటారు, ఇలాంటి సినిమాలు తీసేవాళ్ళు ఉంటారు. సినిమా ఇండస్ట్రీ ఏ సినిమాలు తీయాలి అని చెప్పేదానికి మనకు అవకాశం లేదు, మనకు అర్హత లేదు. ఎందుకు అంటే అది వ్యాపారం, సినిమా వ్యాపారం. ప్రజలు ఏం చూస్తారో అది తీస్తారు సినిమా వాళ్ళు. లేదు ప్రజలు నిరాకరించారనుకోండి చూడడానికి, అయ్యో పుష్పలో ఒక స్మగ్లింగ్ చేసే వ్యక్తిని హీరోగా చూపించారే, హీరో క్యారెక్టర్ అది, నేను వెళ్ళకూడదని జనం అనుకున్నారనుకోండి, ఓకే that's it all, అయిపోయింది అక్కడతోటి. సినిమాలు అలాంటి ఎవరు తీయరు కదా. కానీ జనం అవే చూస్తున్నారు కదా. మీరు చెప్తున్న సమాజానికి సందేశం ఇచ్చే సినిమాలు ఎంతమంది జనం ఎంకరేజ్ చేస్తున్నారు, అది వేరే సబ్జెక్ట్. అది దాని నుంచి ఇంకా అంతకుమించి నేను లోతుల్లోకి వెళ్ళను. అది విష్ణుమారుతి గారు ఆ అంశాన్ని ప్రస్తావించారు. రెండో అంశం, allu arjun నటన గురించి ప్రస్తావించారు. అసలు నీకు నటుడివేనా నువ్వు? నువ్వేం నటుడివయ్యా? హావభావాలు లేవు నీకు, కనీసం నటన రాదు. కనీసం ఒక వ్యక్తి చనిపోయినప్పుడు కనీసం నటించవయ్యా, పశ్చాత్తాపాన్న నటించవయ్యా అని అడుగుతా ఉన్నారు. సో పశ్చాత్తాపం చెప్పిన తీరు బాగాలేదని చెప్పొచ్చు, కానీ ఆయన నటన రాదు నీకు, హావభావాలు లేవు నీకు, ఇవన్నీ అప్రస్తుతం కదా. సరే, రెండవ అంశం. మూడో అంశం, టిక్కెట్ రేట్లు. టిక్కెట్ రేట్లు 1000 రూపాయలు పెట్టి పోవాలా మేము? మా మీద రుద్దుతున్నారు. మీరు ప్రభుత్వంలో ఉన్నారండి, మీరు ప్రభుత్వ నిర్ణయాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారా విష్ణుమారుతి గారు? రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం 1239 రూపాయలు బెనిఫిట్ షో, 593 రూపాయలు 73 రూపాయలు ఫస్ట్ వీక్ టికెట్ ధర మల్టీప్లెక్సుల్లో. ఈ ధరను నిర్ణయించింది ప్రభుత్వం కదా, మీరు ప్రభుత్వంలో భాగస్వామి కదా. మీరు మళ్ళీ ప్రభుత్వ నిర్ణయాన్ని మీరు పబ్లిక్లోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏ రకంగా ఖండిస్తున్నారు మీరు? అంటే మీ సర్వీస్ రూల్స్కి విరుద్ధం కాదా ఇది విష్ణుమారుతి గారు? దయచేసి ఆలోచించాలా. ఇక నాలుగో అంశం, సినిమా మాఫియా ఇది. ఒక్కళ్ళే మీరు అరే చిన్న సినిమాలు బతకట్లేదని రకరకాల వాళ్ళు ఆందోళన చేస్తున్నారు కదండి, అది మీ పార్టీ కాదు కదా. సినిమా బతుకుతుందా లేదా, ఒకే సినిమా తీసుకొచ్చి రుద్దేసి అన్ని థియేటర్లు ఆ థియేటర్లకు సినిమాకి వెళ్ళకండి, మీరు ఓటీటీలో సినిమా చూసుకోండి. ఆ బాధ్యత మీది కాదు కదా విష్ణుమారుతి గారు, అవన్నీ మీకు సంబంధం లేని విషయాలు కదా. ఆ సంబంధం లేని విషయాల మీద మీకెందుకు అది. తర్వాత ఐదో అంశము, ప్రాంతీయ, చాలా విచిత్రం, చాలా బాధాకరం ఏంటంటే ప్రాంతీయవాదం గురించి మాట్లాడారండి. ఇది ఏం సందేశం ఇస్తున్నారు మీరు? ప్రాంతీయవాదం ఎప్పటికీ ప్రాంతీయవాదంతోనే ఉంటుందా తెలంగాణ? తెలంగాణ వచ్చింది కదండి, అంటే ఈ తెలంగాణలో నివసించడానికి అర్హత లేదా? ఇవాళ కూడా తెలంగాణలో నివసించాలంటే సెకండ్ గ్రేడ్ పౌరులుగా ఉండాలా? దీని గురించి మనం మాట్లాడుకుందాం. ఏం మాట్లాడారు?
ఏమంటే ఎందుకు చెప్తాం నీకు అంటే ఏం చెప్పాలి? allu arjun గారు అన్నమాట అంటే నాకు ఎవరు పోలీసులు చెప్పలేదు అలా జరిగింది ఘటన అని అంటే, ఎందుకు చెప్తాం భయ్ నీకు, నువ్వేమన్నా తీస్మార్ ఖాన్వా, నీకెక్కడ అసలు నువ్వు ఎక్కడోడి, నువ్వు నీకు ఆధార్ కార్డు ఉందా, ఏపీలో ఉందా, తెలంగాణలో ఏ సిటిజన్ నువ్వు, నీకు మేము ఎందుకు చెప్పాలి? తెలంగాణ సమాజం మంచిది, అందరినీ ఆదరిస్తుంది, అందుకే మీ నాటకాలు ఇట్లా చేస్తూ ఉన్నారు అన్న. అంటే ఏం చెప్తున్నారు సార్ మీరు విష్ణుమారుతి గారు? అంటే మీరు తెలంగాణలో ఇతర ప్రాంతాల నుంచి బతకడానికి వీల్లేదా? భారతదేశంలో ఉన్నామా లేకపోతే మనము వేరే పాకిస్తాన్లో ఉన్నామా? మీరు అధికారి సార్, మీరు ప్రాంతీయవాదం గురించి మీరు మాట్లాడుతున్నారు. మళ్ళీ అంటారు జూబ్లీ హిల్స్లో నీకు లీజుల స్థలంలో ఉన్నావు నువ్వు, మా త్యాగాల ఫలితం మీకు స్థలాలు ఇచ్చింది గవర్నమెంట్ అంటున్నారు. ఇదెక్కడ చోద్యం అండి? గాడి తప్పుతోంది విష్ణుమారుతి గారు, మీరు మాట్లాడిన అంశాలు గాడి తప్పుతున్నాయి, ఒక పొలిటీషియన్ లాగా మాట్లాడుతున్నారు మీరు, ఇది కరెక్ట్ కాదు అని ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇంకొక అంశం, సహాయం గురించి మాట్లాడుతూ నువ్వేమైనా ముష్టేస్తున్నావా? అరే ఆయన కావాల్సింది ఇచ్చాడు, సరిగ్గా నువ్వు ఇవ్వలేదని చెప్పచ్చు, అదేం తప్పేం లేదు కదా. నష్టపరిహారం గురించి చెప్పచ్చు, తప్పేం లేదు, అందరూ చెప్తా ఉన్నారు, నేను ఎన్నోసార్లు చెప్పా. నువ్వేమైనా ముష్టేస్తున్నావా, నువ్వు వందల కోట్లు ఉన్నాయి నీకు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే విచిత్రం ఏంటంటే ఒక జర్నలిస్ట్గా మాలాంటి వాళ్ళం మాట్లాడుతున్నాము, పొలిటీషియన్లు మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. కానీ మీరు సర్వీస్ రూల్స్లో ఉన్నారు కదా, పోలీస్ ఆఫీసర్ కదా మీరు ఇవన్నీ మాట్లాడచ్చా లేదా నాకు కొంచెం సందేహంగా ఉంది. ఇలాంటి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు కదా. మీరు చెప్పారు పోలీసుల కష్టాలు చెప్పారు, తింటాము తినము, 12 గంటలు పనిచేస్తాం, 24 గంటలు ఎగదాటిగా డ్యూటీలు చేయాల్సి ఉంటుంది, ఒక్కోసారి తింటాము తినము, పడుకుంటాం పడుకోము, త్యాగాలు చేస్తాం, పండగలప్పుడు సెలవులప్పుడు మేము రోడ్డు మీద డ్యూటీలు చేస్తుంటాం. ఎస్, మీలాంటి ఆ ఉద్యోగానికి వచ్చినప్పుడే మీరు ప్రిపేర్ అయ్యి వచ్చారు కదా, మీరు ఎలానే చేయాలనే ఉద్దేశంతో వచ్చారు కదా. మీరే కాదు సార్, జర్నలిస్టులుగా మేము కూడా అదే, ఒక పండగ వచ్చినా పబ్బం వచ్చినా జర్నలిస్టులు మాకు కూడా సెలవులు ఉండవు, మేము కూడా ఇలాగే సమాజం కోసం పరితపిస్తూ డాక్టర్లు, పోలీసులు, జర్నలిస్టులు ఇలాంటి వాళ్ళందరికీ చివరికి సార్ ఒక మాట అన్నారు ఆయన, నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. 1,30,000 మంది పోలీసులు ఉన్నాం, ఒక్కరోజు మేము మీకు సహకరించకపోతే మీ బతుకేందో అంటున్నారు. ఇది ఎక్కడ చోద్యం సార్? మీరు సహకరించకపోవడం అంటే ఏంటి సార్? ఉద్యమం చేస్తున్నారా ఏంటి సార్? నాకు అర్థం కాదు. ప్రజల కోసం పబ్లిక్ సర్వెంట్ కదా సార్ మీరు. మీరు సహకరిస్తే మీరు అలా ఒకరోజు మీరు పని చేస్తారో లేదో తెలియదు, కానీ పారిశుద్ధ్య కార్మికులు ఒకరోజు పని చేయకపోతే ఆ గబ్బుతోటి దీంతో ఎవడు ఇక కనీసం బయటకు కూడా వెళ్ళలేడు సార్. కొన్ని కొన్ని జాబ్ కొన్ని కొన్ని ఉంటాయి. ఒక పారిశుద్ధ్య కార్మికుడు కావచ్చు, ఒక పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఒక ఆర్మీ జవాన్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఒక జర్నలిస్టు కావచ్చు. మనమందరం సమాజం కోసం పబ్లిక్ సర్వెంట్లా పనిచేస్తున్నాం. మీకు కనీసం గవర్నమెంట్ జీతం ఇస్తుంది. మాలాంటి జర్నలిస్టులకు మేము ఎంతో కష్టపడి సమాజం కోసం పనిచేస్తూ ఉన్నాం. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ రకమైన వ్యవహార శైలి ఎట్లా, ఆయన కొన్ని మాటలంటే నాకు చాలా బాధ అనిపించింది. తోలు మందంగా, తోలు మంచిగా ఉంచుకుంటే ఉంచుకోండి, లేదా పగలగొడతాం. నువ్వేమన్నా తీస్మార్ ఖాన్వా? నీ నాటకాలు నడుస్తున్నాయి, అడ్డదిడ్డంగా మాట్లాడితే రీల్స్ కట్ అవుతాయి, ప్రజల్లో ఊరూరా తిరిగి నీ బట్టలు ఇప్పుతాం. ఇది ఈ రకమైన మాటలు ఒక పోలీస్ ఆఫీసర్ నుంచి నేను వినాలని అనుకోలే. అన్ఫార్చునేట్లీ విష్ణుమారుతి గారు బీయింగ్ ఏ పబ్లిక్ సర్వెంట్ ఆయన ఆ రకంగా కాకుండా ఇంకో రకంగా బిహేవ్ చేశారేమో, ఇంకో రకంగా మాట్లాడారేమో అనిపిస్తోంది. వాస్తవానికి ఆయన చెప్పాల్సిన అంశాలంటే పోలీసు కష్టాలు కరెక్టే, పోలీసు కష్టాలు కన్నీళ్లు, వాటి పట్ల ప్రజలకి పోలీసుల పట్ల గౌరవం ఉన్నది. మీరు పోలీసులు అనే వాళ్ళు ఈ రక్షణ వ్యవస్థలో భాగం, మీరంతే అందరికీ గౌరవం, రెస్పెక్ట్ ఉంది. We salute. Army అంటే కూడా అందరికీ గౌరవం ఉంది, ఆర్మీకి కూడా సెల్యూట్ చేస్తాం డెఫినెట్గా. డాక్టర్లు సమాజంలో ప్రాణాలు కాపాడుతున్నారు, ఇవన్నీ కూడా మంచి ఒక విలువలతో కూడిన వృత్తులు సార్. చట్ట ప్రకారం వ్యవహరించలేదు అంటున్నారు. allu arjun గారు కించపరిచారు. ఎక్కడ కించపరిచారు? ఏం మాట్లాడారు allu arjun గారు? ఎక్కడ కించపరచాల పోలీసుల్ని? ఆయన ఒక కేసు వేసినప్పుడు పోలీసులది తప్పు, సంధ్య థియేటర్ తప్పు అన్నారు. అని ఎందుకు వేశారంటే తనను తాను రక్షించుకోవడానికి వేశారు, దాన్ని కాదని చెప్పి మీరు వేసుకున్నారు, ఇదంతా బాగానే నడుస్తుంది. ఇప్పుడు మీరు ప్రెస్ మీట్లో కొంచెం కించపరిచారు అంటున్నారు. కించపరచడం ఎక్కడ కించపరిచారు? మిమ్మల్ని మీరు నిజం చెప్పాలంటే ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన బెడ్రూమ్ దాకా మీ పోలీస్ ఆఫీసర్ వెళ్ళారు. అది నిజంగా ఆయన్ని అరెస్ట్ చేయాల్సిన తీరు అది కాదు కదా. లిఫ్ట్లో ఆయనతో పాటు పైకి వెళ్ళి ఆయన బెడ్రూమ్ ముందు నిల్చొని ఆయన బయటకు వస్తే ఆయన మళ్ళీ కిందకి తీసుకొచ్చారు. అది కాదు కదా పోలీసులు వ్యవహరించాల్సిన తీరు. సో ఆ అంశాల గురించి మీరు మాట్లాడాల్సింది. అలాగే పర్మిషన్ లేకుంటే అసలు allu arjun రాగానే లోపలేసి కూర్చోబెట్టాలి కదా. మీరు ఎందుకు allu arjun గారిని ఓపెన్ టాప్ జీప్ ఎక్కి ఆయన ఇలా అభివాదం చేస్తుంటే ఎందుకు మీరు వారించలేదు? ఎందుకు అక్కడ మీరు ఆ చర్యలు తీసుకోలేదు? allu arjun గారిని ఎందుకు అలౌ చేశారు? వీటికి కదా సమాధానం చెప్పాలి. పర్మిషన్ ఇవ్వలేదు అని మీరు చాలా లేటుగా చెప్తున్నారు. ఎస్, పర్మిషన్ కాపీ ఉంటే చూపించాల్సిన బాధ్యత allu arjun గారిది, సంధ్యా థియేటర్దే. పోలీసులు పర్మిషన్ ఇస్తే ఇవ్వకపోతే వాళ్ళు దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు వాస్తవానికి.
వాళ్ళు సంధ్యా థియేటర్ యాజమాన్యం మేము పర్మిషన్కి పెట్టుకున్నారు వాళ్ళు, కానీ పర్మిషన్ ఇవ్వలేదు. పోలీసులు కించపరిచారు అంటే allu arjun గారు నిన్న ప్రెస్ మీట్లో ఎక్కడ పోలీసుల్ని కించపరిచినట్టుగా నాకు ఎక్కడ కనపడలేదు. పోలీసులు నాకు చెప్పలేదు అన్నారు అంతే. లేదు మేము చెప్పామనండి అంతే, అంతే కదా. దానికి ఈ రకమైన వార్నింగ్లు ఇచ్చే ఒక మాస్ ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందో నాకు తెలియదు. సో మొత్తం మీద మీరు వ్యవహరించిన తీరు, allu arjun గారు వ్యవహరించిన తీరు ఏ రకంగానైతే అభ్యంతరకరంగా ఉన్నదో, ఇవాళ పోలీసులు వ్యవహరిస్తున్న తీరు అంటే ఎస్పెషల్లీ acp vishnu murthy గారు వ్యవహరిస్తున్న తీరు కూడా అంతే అభ్యంతరకరంగా నాకు కనపడుతోంది. దయచేసి దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. పోలీస్ ఆఫీసర్స్ ఈ రకంగా బయటకు వచ్చి తొడగొట్టి ప్రెస్ మీట్లు పెడితే ఏంటి అర్థం? ఆ తర్వాత పోలీసులతో పాటు రేపొద్దున ఇంకొకళ్ళు వచ్చి తొడగొట్టి, ఓ మున్సిపల్ కమిషనర్ వచ్చి తొడగొట్టి ప్రెస్ మీట్ పెడతాడు, ఇంకొక ఐఏఎస్ వచ్చి పెడతాడు, లేకపోతే ఇంకొకళ్ళు వచ్చి పెడతారు. ఈ రకంగా పబ్లిక్ సర్వెంట్లు మీరు నిజంగా మీరు చెప్పాల్సింది ఏంటంటే, మాకు ఈ కారణం వల్ల మేము ఆయనకు భద్రత కల్పించలేకపోయాం, ఇది జరిగింది, ఇది జరిగింది, ఆయన చెప్పేవి ఇవి వాస్తవాలు, ఇవి అవాస్తవాలు అని మీరు క్లియర్ కట్గా చెప్పి ఉంటే సరిపోయేది. ఈ రకంగా మీరు పొలిటీషియన్ లాగా మాట్లాడడం అనేది దురదృష్టకరమని నేను అనుకుంటున్నాను. దయచేసి ఈ విషయంలో పోలీసులు మరొక్కసారి ఆలోచించాలి. ఈ రకమైన ప్రెస్ మీట్లు పెట్టించడం ద్వారా ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ప్రభుత్వం ఎలా అలౌ చేసింది, ఈ రకమైన ప్రెస్ మీట్లు పెట్టడాన్ని ఏ రకంగా మీరు స్వాగతిస్తున్నారు? ఒకవేళ ఈ రకంగా ప్రెస్ మీట్లు పెట్టడం నిజమైతే ప్రతి వ్యక్తి, ప్రతి ఎస్ఐ ప్రతి చోట ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కడికి వార్నింగ్లు ఇస్తూ ఉంటాడు. చట్టానికి న్యాయానికి లోబడి మీరు పనిచేయాలి తప్ప మీరు మాస్ వార్నింగ్లు ఇవ్వటానికి కాదు కదా మీకు పబ్లిక్ సర్వెంట్ చేసింది. పబ్లిక్ సర్వెంట్ ఇట్సెల్ఫ్ అంటే మీరు పబ్లిక్ సర్వెంట్లు అంతే తప్ప మీరు పబ్లిక్ మీద అధికారం చలాయించడానికి కాదు కదా. తప్పు చేస్తే శిక్షలు వేయాలి. మీకు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి సార్, మీరు అతీతులేం కాదు కదా. దయచేసి ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ఇవాళ ఒక్కటైతే నేను చెప్పగలుగుతా, allu arjun గారు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చడానికి ఆయన మీద సానుభూతి రావడానికి మీలాంటి వాళ్ళు చేస్తున్న కృషి అమోఘం. ఎందుకంటే ఆయన allu arjun ఇప్పటి వరకు అందరూ తప్పు పడుతున్నారు. ఇవాళ మీరు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి వేరే అంశాలకు తావిస్తున్నారు, ప్రాంతీయవాదాన్ని రెచ్చగొడుతున్నారు. అంటే ఇక్కడ మీ హైదరాబాద్లో ఇతర ప్రాంతాలలో ఉండటానికి లేదు, తెలంగాణలో ఇతర ప్రాంతాలు ఉండటానికి లేదు, ఉంటే కూడా ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి, బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఒక చట్టం, ఇక్కడున్న వాళ్ళకి ఒక చట్టం ఉంటుంది అని ఏమైనా చెప్పదలుచుకున్నారా? మళ్ళీ దాదాపుగా 15 ఏళ్ళు అవుతుంది ఈ రకమైన 12-13 ఏళ్ళు అవుతుంది ఈ రకమైన ప్రాంతీయవాదం విని. 2014 నుంచి 19, 24 వరకు ఎక్కడ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కానీ ఎక్కడ కూడా ప్రాంతీయ అసమానత లేకుండా జరుగుతూ ఉన్నది పరిపాలన. ఇప్పుడు మళ్ళీ ప్రాంతీయ ద్వేషానికి ఏమన్నా మీరు బీజం వేస్తున్నారా? ఒక్కసారి ఆలోచించి మరొకసారి ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు దయచేసి ఆలోచించాలని మనవి చేసుకుంటా ఉన్నా.